నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
ఛానల్కి నమస్కారం. నేను ఈమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నా. ఈమె నేను విడిపోతున్నాం. ఈమెకు నా వల్ల ఎటువంటి ప్రాబ్లం రాదు. ఈమెకు నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకేం వచ్చేదో నేను తీసుకొని వెళ్ళిపోతున్నా. నా వల్ల ఈమెకు ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. ఓకేనా? మా ఇష్టపూర్వకంగానే విడిపోతున్నాం.
తెలుగు భూమి ఛానల్కి నమస్తే. హర్షిత్ అనే అబ్బాయి, తను వేములవాడలో ఉండేది, నేను జమ్మికుంటలో ఉండేది. గత కొన్ని రోజుల కిందట మేము ప్రేమించుకున్నాము. మా ఇష్టపూర్వకంగా ప్రేమించుకున్నాము. ఇల్లంత గుడిలో పెళ్లి చేసుకున్నాము. మా కొన్ని అన్యోన్య కారణాల వల్ల మేమిద్దరం విడిపోతున్నాము. మా ఇష్టపూర్వకంగానే విడిపోతున్నాము. నా వల్ల అతనికి ఏం జరగదు, అతనికి ఏం లోటు ఉండదు, అంతే.